సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెదేపా, భాజపా, జనసేన. సో మీరు చూసుకున్నట్లయితే మేనిఫెస్టో అనేది ఏకంగా మనకి 12 గంటలకు చంద్రబాబు నివాసం, చంద్రబాబు ఉండవల్లిలోని నివాసంలోని, చంద్రబాబు నివాసంలోని దీన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారన్నమాట. అయితే దీన్ని ఏమని పిలుస్తున్నారంటే రాష్ట్ర ప్రజల నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలను సాకారం చేస్తాం, పన్ను బాధుడు లేని సంక్షేమం అందిస్తాం, ప్రతి ప్రాంతం అభివృద్ధి లక్ష్యంగా అనే ట్యాగ్ లైన్తో వీరైతే తీసుకొస్తూ ఉన్నారన్నమాట మేనిఫెస్టోని. పన్నులు అప్పులతో ఇచ్చేది సంక్షేమం కాదని, సంపద సృష్టితో సంక్షేమం ఇస్తేనే హామీ అని ఇస్తామనే హామీని దీని ద్వారా కూటమి ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. మూడు పార్టీలకు చెందిన ప్రజలు, వివిధ వర్గాల నుంచి వచ్చిన వినతులు, అగ్రనేతల ఆలోచనలు, వివిధ సందర్భాలు ఇచ్చిన హామీలను కలబోతగా మేనిఫెస్టోని అయితే రూపొందించినట్లు సమాచారం అయితే ఉంది. దీనికి సంబంధించి మూడు పార్టీల నేతలతో ఏర్పాటు చేసిన కమిటీ ఈ అంశంపై సుదీర్ఘ కసరత్తు కూడా అయితే మొదలుపెట్టింది. అందువల్ల ముఖ్యంగా రాష్ట్ర సమగ్ర అభివృద్ధితో పాటు ప్రజల వ్యక్తిగత జీవితంలో మార్పు తెచ్చేలా ఒక్కో పథకం ఉండబోతుందని, కార్యక్రమం ఉంటుందని కూటమి నేతలు అయితే చెప్తున్నారు. సో మనకి ఉదయం 12 గంటలకు మేనిఫెస్టో చంద్రబాబు గారి నివాసంలో అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. పథకాలు మాత్రం అదిరిపోతే మరి అందులో డౌట్ అయితే లేదు. ఎందుకంటే ఈసారి వైసీపీ మేనిఫెస్టోకు ధీటుగా అయితే మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నారు వీరు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో ప్రతి ఒక్క రేషన్ కార్డు లబ్ధిదారులు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డుకి సంబంధించి ఏ చిన్న రిలేటెడ్ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను.